తింటుంటే కొట్టారు.
భోజనం 100 రూపాయలు ఆడ పెడతాడు.
తలెత్తి చూస్తుంటే కొట్టారు.
అనంతబాబు కొట్టి చంపించాడని ఇంకా పోస్ట్ నుంచి చెప్తున్నాండి.
ఎదురు మాట్లాడితే కొట్టారు.
తమ్ముడు వెళ్ళి ఆయన ప్రశ్నించినందుకు,
ఎదిరించి నిలబడ్డందుకు కొట్టారు.
ఏంటంటే ఒక కిరాతకుడు.
నాకు మళ్ళీ మన దేశం ఒకటిదైంది.
అయితే
నాయకుడివై నడిపించన్నా.
Ram Mohan Naidu Kinjarapu ईश्वर की शपथ लेता हूं। ज्यादा सुनते तो उनको पता चलता कि वहां का लोगों का राय क्या है।
History tells us powerful people come from powerful places. History was wrong. Powerful people make places powerful.
Rammohan Naidu MP.
మీకు వారధిలా పనిచేయడానికి రామ్మోహన్ నాయుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. రాసి పెట్టుకున్నాడు.